Hi guys, welcome to MAHI VLOGS. ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? చేపల పులుసు అంటే ఎవరికైనా చెవులు మెదులుతాయండి. మరి చేపల పులుసుని ఇంకా స్పైసీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వ్లాగ్లో చూసేద్దాం రండి. ముందుగా వచ్చేసి మనం తీసుకునే వచ్చి కానాగడతల చేపలండి. ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఇంకా ఫిష్ మసాలా పౌడర్ కొంచెం వేసి ఒక ప్లేట్ పెట్టి బాగా మిక్స్ చేసుకొని చేత కట్ట కలపద్దు, ఇలా మిక్స్ చేసుకుంటే చాలు. ఇలా మిక్స్ అయినాక పైన కొంచెం ఆయిల్ తగిలించారంటే కనుక పర్ఫెక్ట్గా ముక్కకి స్పైసీ అంతా అంటుద్ది. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసి పులుసు కావాల్సిన ఐటమ్స్ చింతపండు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, కొన్ని వాటర్. ఇప్పుడు తయారు చేసే విధానం, స్టవ్ అంటించుకొని పొయ్యి మీద పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కోసి పెట్టుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని దాన్ని వేగనివ్వాలి. ఈ బాగా ఎక్కువ వేగనివ్వక్కర్లేదండి, ఇలా వేగితే చాలు. ఈ ఇలా వేగినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందుగా ఎందుకైతే వేసుకుంటున్నా అంటే పచ్చివాసన పోద్ది అనేసి అని వేసుకోవడం అండి. ఇలా ముందుగా వేసేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయినాక మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు జల్లుకొని ఇలా మూత పెట్టుకొని కాసేపు ఆగినాక చూస్తే ఈ విధంగా మగ్గిపోద్దండి. ఇది ఇలా మగ్గిపోయినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసేసుకొని స్టవ్ స్లిమ్లోనే పెట్టుకోవాలి, హైలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టద్దు. ఇలా పెట్టుకొని కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకొని గరిట అన్నది పెట్టకూడదండి, గిన్నె కదుపుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక స్టవ్ అయితే స్లిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఈ విధంగా ఉడికినాక మనం ముందుగా నానపెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో అది పులుపు బాగా తీసుకొని ఆ పులుసు కూడా వేసేసుకోవాలి. పులుసు ఎంతైతే మీకు కావాలనో అంతే వేసుకోండి, ఎక్కువ అన్నది వేసుకోవద్దు. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ ఒక టమాటా వేసాం కనుక మనకు పులుపు కరెక్ట్గా సరిపోద్ది. పులుసు ఇలా మరిగినాక కొంచెం కొత్తిమీర అలా పైన జల్లుకొని స్టవ్ స్లిమ్లో పెట్టి ఇలా దగ్గరికి నూనె పైకి తేలేటట్టుగా మరగనిస్తే కనుక పులుసు టేస్ట్ వేరే లెవెల్ అండి. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.